ఈరోజు ఈ Kodad sub division police sub division పరిధిలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము ఒకటి, మనకు ఇతర రాష్ట్రాల ధాన్యాలు మన రాష్ట్రంలోకి రావడము, దానిని ఆపడానికి కొరకు ఉద్దేశం కొరకు ఒక రైతులకు కూడా అందరికీ కూడా సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఒకటి. రెండు, మన కోదాడ సబ్ డివిజన్ పరిధిలో మా పరిధిలో రెండు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, ఒకటి కోదాడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, రెండు హుజూర్నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో గ్రామ panchayat elections second phase and third ఫేజ్లో ఉన్నాయి కాబట్టి దాని గురించి కూడా కొన్ని సూచనలు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి కొద్దిగా అవగాహన కల్పించి మీరు ప్రజల్లో దాన్ని విస్తృతంగా తీసుకెళ్తారనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం అనేది మీతో ఏర్పాటు చేయడం. ముఖ్యంగా మనకు ఇతర రాష్ట్రాల నుంచి ఎక్కువగా ఈ యొక్క వరి ధాన్యం అనేది పండించినవి మనకు పక్క రాష్ట్రమైన ఏపీ నుంచి కానీ ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి మన రాష్ట్రంలోకి ప్రవేశిస్తున్నాయి. మన దగ్గర మొత్తం 6 చెక్ పోస్టులను మనం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ 6 చెక్ పోస్టులు కూడా ఒకటి రామాపురంలో, అన్నారంలో, దొండపాడులోని మరియు పులిచింతల, ఈ 6 చెక్ పోస్టుల దగ్గర మనము ప్రతి దగ్గర కూడా ఒక ఏఎస్ఐ, ఎస్ఐ ర్యాంక్తో పాటు ఒక నలుగురు పోలీస్ సిబ్బందితో పాటు నిరంతరం 24 గంటలు నిఘాతో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ నుంచి వచ్చే ధాన్యాన్ని ఈ యొక్క చెక్ పోస్టులు కూడా గత వారం 10 రోజుల నుంచి పకడ్బందీగా నడుస్తున్నాయి. లాస్ట్ 3-4 డేస్ బ్యాక్ మనం అక్కడి నుంచి వచ్చిన లారీలు కానీ ట్రాక్టర్లు కానీ పట్టుకొని మళ్ళీ రిటర్న్ పంపించడం అనేది జరిగింది. కానీ ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల ప్రకారము, మన ఎస్పీ గారి ఆదేశం, సూర్యాపేట ఎస్పీ గారి ఆదేశం ప్రకారము గత 2 రోజుల నుంచి కూడా మేము ఏం చేస్తున్నామంటే అక్కడ పట్టుకున్న లారీలను ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై ఆఫీసర్ గారికి కూడా ఒక లెటర్ పెట్టేసి ఒక చీటింగ్ కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇతర రాష్ట్ర ధాన్యాలు మన రాష్ట్రంలోకి వస్తున్నాయి కాబట్టి రావద్దని ఆల్రెడీ మనం వాళ్ళకి ఆల్రెడీ ఇంటిమేట్ చేసినాము. కానీ ఎవరికైతే కరెక్ట్ డాక్యుమెంటేషన్ అయితే కరెక్ట్ ఉంటాయో ఆ డాక్యుమెంటేషన్ వాటిని మాత్రము చూసి చెక్ చేసిన తర్వాత వాటిని మాత్రం పంపిస్తున్నాము. ఏ డాక్యుమెంటేషన్ లేకుండా ఎలాంటివి ఉన్న వాటిపైన మాత్రము చూసిన తర్వాత చెక్ చేసిన తర్వాత వాటిపైన ఒక ఎఫ్ఐఆర్ చేసి డిస్ట్రిక్ట్ సివిల్ సప్లై వారికి కూడా ఒక లెటర్ వస్తున్నాం. ఇప్పటివరకు ఇక్కడ దగ్గర దగ్గర మనము ఈ చెక్ పోస్ట్లో గత వారం రోజుల నుంచి దగ్గర ఒక 15 ట్రాక్టర్లని, ఒక 10 లారీలను పట్టుకొని రిటర్న్ పంపించడం జరిగింది. కానీ గత 2 రోజుల నుంచి మాత్రం ఒక 7 లారీల మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. ఒక ట్రాక్టర్ మీద మరియు 7 లారీల మీద చేయడం జరిగింది. ఎక్కువ మనకు రామాపురం చెక్ పోస్ట్ నుంచి మరియు పులిచింతల చెక్ పోస్ట్ నుంచి, దొండపాడు చెక్ పోస్ట్ నుంచి ఎక్కువగా